సరిపోద్దా? సరిపోద్దా?
చూడు, నందిలో నీళ్ళు వస్తాయి.
నందినట్టు
సెల్లు పట్టుకొని తీసుకుంటా చెప్పుకుంటా పోవాలి.
చెట్టు ఏది?
ఇక్కడ చూడండి,
ఇది పెద్ద కోనేరు yaganti.
ఇక్కడ పైన అది
అది భద్రాల స్వామికి వెళ్ళే దారి.
మద్దిలేటి స్వామి, మద్దిలేటి స్వామి.
మద్దిలేటి స్వామి.
yaganti క్షేత్రం ఇది.
అటుపక్క ఇది పెద్ద కోనేరు.
ఇది పెద్ద కోనేరు. ఇక్కడ బ్రహ్మంగారు ఇక్కడ నిలిచి కోనేరు. ఇది చూడు, ఇక్కడ నంది నుంచి నీళ్ళు వస్తాయి చూడు, చూడండి. నంది నుంచి నోట్లో నీళ్ళు వస్తాయి, వస్తున్నాయిగా చూడండి. ఇదో పోతున్నాం మనం. అదిగో నంది, నందీశ్వరుడు. నంది నుంచి ఇటు పాతాళ గంగా నీళ్ళు. ఇది కోనేరు. ఇది ఎప్పుడు పెద్ద కోనేరు, చిన్న కోనేరు పైన ఉందిలే, మళ్ళీ పోతున్నాం.
పెద్ద కోనేరు ఉంది.
పైన తర్వాత చూపెడతాను. పైన అక్కడ ఎంటర్ కనిపిస్తున్నాయా?
ఎక్స్ప్రెస్.
అది మద్దిలేటి స్వామి రస్తది మా పైన. ఇదిగో చూడు, నిదానంగా చూడండి. అది అట్లా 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 ముందుగా పోతుంటే ఇక్కడ ఇది ఇక్కడ కొండ.
ఇక్కడ షూటింగ్ చేశారు ఇక్కడ.
ఇది మనం తీసే తూర్పు. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము దేవస్థానంలోకి. దేవస్థానంలోకి ఎంటర్ అవుతున్నాము. ఇది ఎంట్రింగ్లో ఇది చూడండి, చూడండి ఇక్కడ గైలు ఉన్నాయి.
ఇప్పుడు మెట్లు ఎక్కాలి మనము.
వెంకటేశ్వర స్వామి గయ్యి, ఆదర్శ మహారస్ గయ్యి, బ్రహ్మయ్య గయ్యి అన్నీ ఉన్నాయి. ఇది yaganti క్షేత్రం చూడండి. అయ్యో ఎట్లుందో, అబ్బా వావ్ సూపర్గానుంది.
ఇప్పుడు
నువ్వన్నావు.
బాబా బాబా బాబా.
మనం మెట్లు ఎక్కబోతున్నాం.
అవునవునవును కరెక్ట్.
ఇప్పుడు మనం మెట్లు ఎక్కబోతున్నాం చూడండి. ఇప్పుడు మనం మెట్లు ఎక్కుతున్నాం, ఇదిగోండి. ఇప్పుడు పైకి వెళ్తే ఇప్పుడు స్వామి వస్తాడు.
ఆ సినిమాలో చూసి చాలా పెద్ద జీపించిండ్రు, ఈడేమో అంత లేదు.
అదిగోండి, ఇదిగోండి ఇవే మెట్లు. అక్కడ కనిపిస్తుంది చూడండి గయ్యి. అక్కడ మధ్య స్వామి ఉంటాడు. అదిగోండి.
వెంకటేశ్వర స్వామి ఉంది.
మెట్లు చాలా ఉన్నాయి, బస్సు వస్తుంది, మెట్లు చాలా ఉన్నాయి. బాబా బా చాలా బస్సు వస్తుంది బా. వావ్, ఇక్కడ చూడు వెంకటేశ్వర స్వామి అయ్యి, వెంకటేశ్వర స్వామి అయ్యి బా భారీగా.
తీయడ్డం పెట్టిన చూడు
ఓ తీసున్నాయి నువ్వు ఎంతలా ఉందో ఆంజనేయ స్వామి, ఆయన పెద్ద ఆంజనేయ స్వామి.
ఇప్పటికైతే మనం ఎక్కాము.
ఇక్కడ జయమ్మన దగ్గర సినిమా తీసిన ఈయన ఇంచి దుంకుతాడు అబ్బా. వావ్, వెంకటేశ్వర స్వామి, వెంకటేష్ హీరో ఈ నుంచి దుంకుతాడు. అయ్యో ఇక్కడ దుంకి చేసి
ఇదిగోండి గయ్యి, అదిగోండి అక్కడ కనిపిస్తున్నారు చూడండి. అక్కడ నీళ్ళు వస్తుంటాయి అక్కడ.
బండి ఇటుకు వస్తుంది.
అదిగోండి గయ్యి.
ఇంకా సర్లే నేను పెట్టుకో దేవస్థానాలు ఎందుకు.
ఇప్పుడు మనం గుడిలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాం.
గాలిగోపురం చెప్పు, అప్పుడు లడ్డు ప్రసాదం ఆడ చూడని చెప్పు. ఏం మరి లడ్డు ప్రసాదం ఆడ చూస్తే ఇది చూడు గాలిగోపురం.
అక్కడ లడ్డు ఇస్తారు అక్కడ. ఇదిగోండి గోపురం.
గాలి గోపురం.
ఓ గాలిగోపురం ఎంత దూరం ఎంత జంప్ ఉంది. అయ్యో
ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం.
గాలి
ఇదే అండి, ఇదిగోండి ఇది,
రాలే
ఇదిగోండి. ఇప్పుడు మనమే
మా మామకి చెప్పలేవు నేను.
ఇది ఎక్కడున్నాడు?
yaganti క్షేత్రము చూడండి మీరు.
వీళ్ళ నాన్న ఇది నాకు
సైడ్
నందీశ్వరుడు. ఇదిగోండి ఇప్పుడు మనం గుళ్ళోకి ఎంట్రీ వెళ్తున్నాము గుళ్ళోకి.
ఇది చిన్న కోనేరు.
కొండలో
అప్పట్లాగే
చేపలు చేపలు
ఎక్కడ పుట్టాయో తెలియదు, కొండల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి.
లోపల నుంచి వస్తున్నాయి ఇవన్నీ. ఇప్పుడు మనం నంది దగ్గర ఉన్నాం.
ఈ నంది చెవులో మా ఏదైనా కోరిక చెప్తే ఖచ్చితంగా నెరవేరుతుందంట.
అంతే.
ఇప్పుడు మనం ఇదిగోండి నంది, నంది, ఇదిగోండి నంది ఇక్కడ ఉన్నాడు. ఈ నంది చెవులో ఏదైనా కోరిక చెప్తే తప్పక నెరవేరుతుందంట. ఇదిగోండి ఇప్పుడు
చెప్పు, దీన్ని పలకరించావంట.
తీసుకో ఫోటో, ఏమైంది మన
నువ్వు నాకు.
తీసినావుగా.
ఇప్పుడు స్వామిని ఊరేగింపుతారు.
Yaganti బసవన్న పెరుగుతూ ఉంటాడు ఇప్పుడు.
20 ఏళ్ళకు ఒకసారి పెరుగుతారండి ఈయన బసవయ్య. ఇప్పుడు మనం గయ్యిల దగ్గరికి వెళ్తున్నాం, గయ్యలు చూడడానికి. అంటే 3 గయ్యలు ఉన్నాయి. అదిగోండి పైన అక్కడ ఉన్నాయి, చూపిస్తాము. గయ్యిలోకి వెళ్తున్నాం. ఫస్ట్ ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు, హనుమంతుడు చూసి ఇంకా గయ్యిలోకి వెళ్దాం. ఇదిగోండి అక్కడ వల్ల పూల చెట్లు.
ఇందాక మనం లోపల విగ్రహం దగ్గరికి వెళ్ళింది ఇది కాదా?
ఇదే అనుకో. ఇదిగోండి హనుమంతుడు ఇక్కడ ఉంటాడు. ఇది ఇక్కడ అదిగోండి హనుమంతుడు. అది ఫ్రెండ్స్ హనుమంతుడు. ఇక్కడ అవి ఉంటాయి. నువ్వు ముక్కలు. అదిగోండి ఇక్కడ నుంచి ఇట వంతెనలా కట్టారు, అక్కడ నీళ్ళు వస్తున్నాయి. ఇదిగోండి ఇది రెండో గయ్యి. ఫస్ట్ గయ్యికి మేము వెళ్తున్నాం, ఇప్పుడు వెళ్తాం. నేను ముక్కు నచ్చుకుంటే
ఎగురు
ఆన్ చేసినావా?
చేయొచ్చులే.
ఇదిగోండి ఇప్పుడు మనం ఎక్కుతున్నాం. ఇదే అండి ఎన్ని మెట్లు ఉన్నాయి చూడండి. ఇంకా లోపల దండిగ మెట్లు ఉన్నాయి, జాగ్రత్తగా ఎక్కాలి, లేకపోతే కింద పడిపోతారు. ఇదిగోండి ఇక్కడ నుంచి అంతా కనిపిస్తుంది. ఇదిగోండి
శిఖరమే కనిపిస్తలేదు అసలు, అది ఒక్క శిఖరమే కనిపిస్తలేదు. అది పెద్ద విచిత్రం. లేదే జూమ్ అయితలేదు, మామూలు ఫోటో జూమ్ అవుతుంది మళ్ళా.
దీపం కాదు,
ఆంజనేయులు గుడి గుడి బంద్ అవుతుంది, వాళ్ళు దర్శనం చేసుకున్నారట.
మనం కనపడుతుంది.
ఇప్పుడు మనం ఎక్కుతున్నాము.
ఇదిగో చూడు పైన ఈ మెట్లు చీకటి చీకటిగా ఉంది, మరి అంత చీకటి కాదులే.
మొత్తం గుహలో పెట్టారు. గుహలో పైన ఉన్న స్వామి, జాగ్రత్తగా ఎక్కాలి, లేకపోతే కింద పడిపోతారు. ఇక్కడ కాకులు అన్నాక రావండి, ఎందుకంటే
ఏం రావు ఇక్కడ, కాకులు రావా?
కాకులు. నాకు భయం,
పడేటట్టు
నాకు భయం. ఫస్ట్ బాగానే ఉంటారు.
నాలుగు కాళ్ళతో ఎక్కాలేడా.
ఓం నమః శివాయ. లో బాగుంది. ఇదిగో ఉంది వెంకటేశ్వర స్వామి దేవస్థానం yaganti గుహ.
లేనట్టున్నారు.
అంటే ఏంటిది?
ఇదిగోండి, ఇది చూడండి, ఇది వాటర్ మూడో గైకి. ఇప్పుడు మనం ఇంకొక గైకి పోతున్నాం. రెండో గైలో తాళం వేసినారని ఇప్పుడు వెళ్తున్నాం చూడండి.
రైట్
ఇదిగోండి ఇప్పుడు వెళ్తున్నాం. ఇది చూడండి కొండలు ఎట్లున్నాయో, కొండల మధ్యలోనే ఇంకా నిర్మించినారు స్వాములని.
కోపం వచ్చి పడితే
ఇదిగోండి కొండ ఇది.
ఇటు నుంచి ఇటు కిందికి వెళ్తారా?
వెళ్ళొచ్చు అదిగో. ఇదిగోండి మొత్తం ఈ చెట్లు అది. ఇదిగోండి ఇప్పుడు వెళ్తున్నాం మేము. ఇటు నుంచి ఇంకా ఎక్కి వెళ్తాము. కానీ పెద్దవాళ్ళు అయితే గొంగి పోవాలి, ఎందుకంటే అది చిన్నగా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి మెట్లు చూడండి ఎంత పెద్ద పెద్ద పెద్దగా ఉంది. ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో అది చూడండి. ఇదల్లా చూడండి, అదల్లా. ఇక్కడ నుంచి కిందికి వెళ్ళేదారి ఇప్పుడు మేము వెళ్తున్నాం.
అంటే బయట
వెనక వస్తుంది, రూమ్లోకి వస్తుంది వాళ్ళ
అవునే, ఇదిగోండి మనం ఎక్కుతున్నాము తిరుపతి మెట్లు. ఇంకా గుళ్ళేవు కానీ కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. అమ్మా
కిందికి వాళ్ళ క్లాప్ అయింది ఇందాక.
అదిగోండి ఇదంతా కొండలు మొత్తం. వెళ్ళిపోతున్నాం.
ఇదేనా
ఇదే లోపలికి వెళ్ళిన తర్వాత ఉంటా.
ఇది శివానంద తాత.
ఇప్పుడు మనం చెలిమె పోతున్నాం.
చెప్తా తాతకు శివానంద తాత, శివానంద తాత ఇక్కడ
ఇదిగోండి చెలిమ ఇక్కడే. ఇదిగోండి ఇట్లా నుంచి వెళ్ళాలి.
చిల్మ దారి ఇదే చూడండి, మారిన చిల్మ ఇది దారి దీనికి.
మారిల్లా చెల్లిమా?
నువ్వు చెప్పొద్దు, నేను చెప్తా.
చెప్పు.
ఇదిగోండి ఇప్పుడు మనం చెలిమకి వెళ్తున్నాం. ఇది చూడండి మొత్తం కొండ, అక్కడ చెలిమ ఉంది, ఇక్కడ ఏదో స్వామి.
వావ్ బలంది బా.
అదిగోండి అక్కడ ఆరెంజ్ కలర్ లో కనిపిస్తుంది కదా అక్కడ. అది
ఒక్క 5 నిమిషాల్లో చేరుకుంటాము.
ఒక 5 మినిట్స్ లో అక్కడికి వెళ్ళిపోతాం మనము.
తర్వాత
కుక్కలు పోతున్నాయి.
అవు, ఇక్కడ కుక్కలు వస్తున్నాయి బా. చెప్పు వెన్నెలా, యాది ఎదురైతే అది చెప్తున్నా ఇంకా నోటికి వచ్చినది.
అదిగోండి అక్కడ ఆరెంజ్ కలర్ లో కనిపిస్తుంది కదా, అక్కడే చెలిమ.
వాటి గురించే చెప్పు.
అదిగోండి ఇప్పుడు మనం ఇంకా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఇంకా మొత్తం చూసొస్తాం. పార్వతీదేవి అక్కడ ఉంటారు. పార్వతీదేవి పార్వతీదేవి అమ్మవారు.
అమ్మవారు,
అక్కడ ఒక చెట్టు ఉంటుంది.
శివులింగం.
పొద్దున పూట వస్తే చల్లని గాలి ప్రశాంతంగా ఉంటుంది.
సాయంత్రం గాలి
అంటే సాయంత్రం అయితే ఒక లైటింగ్ లా కొంచెం కొంచెంగా గాలి వీస్తుంటది. ఒకసారి వెళ్ళాం మేము. అదిగోండి మొత్తం కొండ అదంతా. ఇక్కడ మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ దారి నుంచే వస్తాము. ఇక్కడ నెమలిలు అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ నెమలిలు కొండ కాబట్టి నెమలిలు కూడా ఉంటాయి. ఇప్పుడు వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు. అదిగోండి ఇది మొత్తం ఆ కంప చెట్లు అన్నీ ఉన్నాయి ఇది మొత్తము. అదిగోండి అక్కడ ఆరెంజ్ కలర్లో దగ్గరగా వెళ్తున్నాం మనము. ఇంకా వెళ్తే ఒక 2 మినిట్స్లో ఇంకా వెళ్ళిపోతాం ఇప్పుడు. అదిగోండి ఆరెంజ్ కలర్లో పైన అప్పుడు శివుడు బొమ్మ వేయలేదు, ఇప్పుడు మొత్తం శివుడు బొమ్మ మొత్తం వేస్తున్నారు. అదిగోండి అక్కడ ఆరెంజ్ కలర్లో ఓ అని ఉంది. అదిగోండి శివాలయం అని రాస్తున్నారు అక్కడ. చెలిమ ఇది మొత్తం. ఇదే అండి చెలిమ అంటే. ఇదిగోండి ఇప్పుడు మనం వచ్చేసాం చెలిమ దగ్గరికి. ఇదే అండి చూడండి ఎంత బాగుందో కొండ.
పార్వతీదేవి స్నానం చేసిన కోనేరు.
పార్వతీదేవి స్నానం చేసిన కోనేరు ఇది చెలిమ అంటే. అదిగోండి కోనేరు అక్కడ ఉంది, వెళ్దాం ఇప్పుడు. అదిగోండి కోనేరు అక్కడ ఉంది. ఇదే అండి కోనేరు. ఇక్కడ పాములు కూడా ఉంటాయంట. పాములు అప్పుడు ఉండే. అదిగోండి కప్పలు చూడండి ఒకసారి, కప్పలు. ఆ కప్ప చూడండి ఎలా చూస్తుందో మమ్మల్ని. ఇక్కడ నీళ్ళు ప్రతిదీ ఎప్పటికి ఉంటాయంట. అదిగోండి కప్పలు. ఇదంతా ఇంకా అక్కడ ఉండేది మొత్తం ఇంకా కొండనే.
రైట్.
ఇదిగోండి
నీళ్ళు ఎక్కడి నుంచో వస్తుంది మోటార్.
మోటార్ కాదు, అక్కడి నుంచే కొండలు. ఇది చర్మ. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము.
అంతా రాళ్ళే.
ఇదిగోండి అక్కడ శివుడు ఉన్నాడు. ఇదిగోండి ఇదే చెల్మ.
ఇదిగోండి స్వామి, స్వామి లోపల ఉన్నాడు. ఇంకా ఇది
దా లోపల.
స్వామి. స్వామి. ఇప్పుడు మనం ఇక్కడ పూల చెట్లన్నీ చూద్దాము. ఇదిగోండి పూల చెట్లు ఎంత ప్రశాంతంగా ఉందో కదండి. ఇదిగోండి మొత్తం కనిపిస్తుంది కొండలు అన్ని. ఇది అదే అండి రూమ్స్ మొత్తం కొండ చూడండి ఒకసారి.
ఇదంతా సిమెంట్కి తవ్వేశారు.
అదిగోండి అక్కడ కార్స్, అక్కడ రోడ్డు వెళ్తుంది. రోడ్డు అదిగోండి రోడ్డు. దీనికి కూడా ఇట్లా మెట్లు పెట్టినారు. ఇక్కడ మామూలుగా ఇది ఇక్కడ రూమ్స్ ఉన్నాయి. ఇది రూమ్, ఇది మొత్తం ఇది రూమ్. ఇదిగోండి ఇదిగోండి
పోయినారా?
ఇదే చెల్మ. ఇప్పుడు మనం బయట చూపిద్దాం, బయట చూపిస్తాం. ఒకసారి ఇక్కడికి మేము వచ్చాము అంటే అప్పుడు తెలియదు నాకు ఇది ఉందని. మా డాడీ తీసుకొని వచ్చి ఇక్కడ అన్నదానం చేసి అన్నం పెట్టారు. మేము తినేసి అక్కడ కడిగేసుకున్నాము. ఇంకా అదిగోండి ఈ వల్ల పూలు స్వామి కోసం పూలు అవి చెట్లు నాటినారు. ఇంకా అదంతా కొండనే. ఇంకా ఇదే అండి ఇంకా చెల్మ అంటే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఎవ్వరు అంటే వచ్చినా కూడా సైలెన్స్గా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సైలెన్స్గా ఉంటారు కాబట్టి అందరు సైలెన్స్గా ఉండాలని పెట్టినారు బోర్డు అక్కడ. అది ఇది మొత్తము చెల్మ. అక్కడ చూడు, అక్కడి నుంచి చూడండి అలా వస్తుందో. అది చూడండి, కార్స్ బైక్స్ చూడండి ఎలా వస్తున్నాయో. అదొక బైక్స్, అల్ల రోడ్డు. మేము స్కూల్కి వెళ్తాం అక్కడి నుంచి. ఇప్పుడు స్కూల్కి వెళ్తాం మేము. ఇది మామూలుగా ఒకసారి మేము 2 టైమ్స్ ఏమో వచ్చాము. ఒకసారి మా అమ్మమ్మతో వచ్చాము ఇక్కడ. అప్పుడు వచ్చి ఇక్కడ కూర్చుంటుంది. ఇది మొత్తం ఇంకా ఇదే అండి చెల్మ. అయితే ఇలా ఉంటుంది, ఇదిగోండి ఇలా ఉంటుంది చెల్మ. ఈ చెట్టు నాకు కాసేపు ప్రశాంతంగా చల్లగా అనిపిస్తుంది. ఎవ్వరున్నారు చూడండి, అయితే సైలెన్స్గా ఉంది చూడండి మీరే. అక్కడ చూడండి యాగంటి స్వామి కూడా కనిపిస్తుంది. అదిగోండి అక్కడ తెల్లగా, అదిగోండి అదిగోండి అక్కడ యాగంటి స్వామి కూడా కనిపిస్తాడు. అదిగోండి.
పై రోడ్డు అవతల రోడ్లకి వెళ్తుందా లేకపోతే పై దాకేనా? ఇట్టా ఇట్టా ఉంది కదా.
ఇదంతా కొండలు, ఇదంతా కొండలు. ఇంకా అక్కడ ఒక రోడ్డు ఉంది, అక్కడ నుంచి మదిలే స్వామికి కూడా వెళ్ళొచ్చు అట్లా.